Hi hello welcome to Maguva collections. ఇక్కడ purple colour దారం బెండ తీసుకున్నామండి. ఈ టూ కట్ బ్యాంగిల్ మీద కాసుల పేర అతికిస్తున్నామండి గంపెట్టి నీట్గా. మిడిల్లో కూడా చిన్న కుందన్స్ అతికించామండి. అలాగే ఫైనల్గా ఇలా ఉంటుంది చూడండి. ఇంకోటి కూడా ఫోర్ కట్ బ్యాంగిల్ తీసుకొని స్క్వేర్ షేప్ ఉన్నది క్రాస్గా అతికించుకుంటూ వెళ్ళామండి. దాని కింద వచ్చేసి అలాగే రౌండ్ కలర్ స్టోన్ కూడా కింద అతికించుకుంటూ వెళ్ళామండి. వన్ బై వన్ ఇలా నీట్గా అతికించుకుంటూ వెళ్ళామండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిరమిడ్ షేప్లో ఉన్న కుందన్స్ తీసుకొని అటు ఇటు సైడ్లో నీట్గా గమ్ పెట్టి నీట్గా అతికించామండి. అటు సైడ్ ఇటు సైడు అతికించుకుంటూ వెళ్ళాము. మధ్య మధ్యలో మళ్ళీ రౌండ్గా ఒక ఫ్లవర్ లాగా పెట్టాము. ఇలాగే స్క్వేర్ షేప్ ఉన్న కుందన్స్ తీసుకొని ఫోర్ సైడ్లో స్క్వేర్ షేప్ కుందన్స్ తీసుకొని ఫోర్ సైడ్లో ఫ్లవర్స్ లాగా మిడిల్లో అతికించానండి. దానిపైన చిన్న కుందన్స్ కూడా పెట్టి అతికించినాను. ఫైనల్ లుక్ ఇదండి. ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.